వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ చిత్తూరు జిల్లా కుప్పం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన డీఎస్పీ శ్రీనాథ్ రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ప్రజా తీర్పు ఎలా వచ్చినా రాజకీయ పార్టీల నేతలు సంయోనం పాటించాలి కుప్పం సబ్ డివిజన్ పరిధిలో పగడ్బందీగా ముప్పై పోలీస్ యాక్ట్ అమలు చేయడం జరిగిందని ముప్పై పోలీస్ యాక్ట్ను ఉల్లంఘించి ఎవరైనా అలర్టు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని తెలిపారు ర్యాలీలకు సభలకు సమావేశాలకు అనుమతులు లేవు రేపు కుప్పంలో నూట ఇరవై మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు తెలియజేస్తున్నా రేపు కౌంటింగ్ కోసం కుప్పం అసెంబ్లీ కాన్సరెన్స్ లో దాదాపు ఒక వన్ ట్వంటీ మెంబర్స్ దాకా మేము ఫోర్స్ డ్రా చేస్తున్నాము ఎస్పీ సార్ కూడా మాకు బయట నుంచి కూడా ఫోర్స్ ఇవ్వడం జరిగింది ఏఆర్ ఫోర్స్ ఆ తర్వాత ఎస్పీఎఫ్ అంటే మనకు ఏపీ ఎస్పీఎఫ్ తరపున ఒక ముప్పై ఐదు మంది ఆర్మడ్ పార్టీ కూడా వచ్చారు అండ్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ కూడా రెడీ చేసుకున్నాము కట్టుదిట్టమైన ప్రాపర్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసుకున్నాం ఎటువంటి అన్ని ఈవెంట్స్ లేక ఉన్నా పోలింగ్ ఇంత ప్రశాంతంగా నిర్వహించామో కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా నిర్వహిస్తామని చెప్పి కామెంట్గా నేను తెలియజేస్తాను రేపు జరగబోయే కౌంటింగ్కి కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కుప్పం సబ్ డివిజన్ పోలీస్ తరఫున పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దీంట్లో భాగంగానే మేము ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కొద్దిగా సర్వేలెన్స్ ప్లస్ అవసరేస్లో లేకపోతే ప్రివెంటివ్ మోడ్లో వాళ్ళకి ఎక్కువ అలర్లు కాకుండా వాళ్ళు ప్రమేయం ఎక్కువ కాకుండా వాళ్ళు ఉండేటట్టు వాళ్ళపైన సర్వేలెన్స్ ప్లస్ ఫోకస్ చేస్తున్నాము దాంతోపాటు సెన్సిటివ్ విలేజెస్ కొన్ని ట్రబుల్ మాంగింగ్ విలేజెస్ కొన్ని ఐడెంటిఫై చేసుకున్నాము అక్కడ పికెట్స్ పోస్ట్ చేస్తున్నాము కొన్ని గ్రూప్ ఆఫ్ విలేజెస్ కొన్ని సెన్సిటివ్ ఉండేటివి అక్కడ రూట్ మొబైల్స్ ద్వారా మొబైల్ పార్టీ తిరుగుతుంది దాంతోపాటు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో మండల్ ఎస్హెచ్ఓలో ఆయన స్ట్రైకింగ్ ఫోర్స్గా ఉంటారు మనకు బయట నుంచి కూడా కుప్పం అసెంబ్లీ కాన్స్టెన్సీకి ఒక ఇద్దరు మంది డిఎస్పీలు ఒక సిఐ ఆర్ఏ ర్యాంక్లో అతను కూడా ఇక్కడ రావడం జరిగింది వాళ్ళు కూడా సఫిషియంట్ ఫోర్సు వాళ్ళు కూడా జ్యుడిషియల్ ఇవ్వడం జరిగింది ప్రాపర్ బ్రీఫింగ్ కోసం ఇవాళ కుప్పం టౌన్లో మెన్నుతో క్లియర్గా బ్రీఫింగ్ ఇస్తూ ఇవాళ ఈవినింగ్ నుంచినే మేము ఒక రిహార్సల్స్ ఆ తర్వాత రేపు మార్నింగ్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ బందోబస్తు అనేది ఉంటుంది సో ప్రజలు కూడా తీర్పు ఏ విధంగా ఉన్నా కూడా ఇంట్లో మీరు చూసుకొని మేము ఈ పనులు అటెండ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము మనకు సెక్షన్ థర్టీ ఆఫ్ పోలీస్ యాక్ట్ ఆ తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పి సెక్షన్ అనేది అమల్లో ఉంది మోర్ దెన్ ఫైవ్ మెంబర్స్ గుంపులుగా ఇక్కడ కనబడినా కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను ప్రజలు కోఆపరేట్ చేసి మనకు ఈ కౌంటింగ్కి ఎటువంటి బాణాసంచ కాల్చడం కానీ లేకపోతే బైక్ ర్యాలీస్ విక్టరీ ప్రొసెషన్స్ ఏవి అనుమతులు లేవు ఈ ఈ వేవైనా కన్నెక్ట్ చేస్తే వీటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను మనకు ఎంటర్ కుప్పం అసెంబ్లీ కాన్షన్స్లో డ్రోన్ సర్వేలెన్స్తో పాటు కొన్ని కొన్ని సీసీ కెమెరాస్ కూడా దాని ద్వారా కూడా మానిటర్ చేస్తున్నాము ఎటువంటి అంటువాడు ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోబడతాయి ఒకవేళ కేసులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద రౌండ్